అందరికీ నమస్కారం. నా పేరు శివాజీ, ఎంపీడీఓ ఆర్మూర్. గ్రామ పంచాయతీ ఎన్నికలు 2025 సంవత్సరంకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ రావడం జరిగింది. అది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. ఆర్మూర్ మండలానికి సంబంధించి 14 సర్పంచ్లు, 142 వార్డు సభ్యులకు ఎన్నికలకు మనం వెళ్తున్నాం. ఆర్మూర్ మండలం మూడో విడత ఎన్నికలు జరిగే షెడ్యూల్లో ఉన్నది. మనకు సంబంధించి నామినేషన్ల స్వీకరణ అనేది 3వ తారీఖు 12వ నెల 2025 నుండి నామినేషన్ల స్వీకరణ 5/12/2025 వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆఫీసు వేళలు 10 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల మధ్య ఎప్పుడైనా ఆసక్తి గల అభ్యర్థులు నామినేషన్లను సమర్పించుకోవచ్చు ఆ సెంటర్లలో. ఆర్మూర్ మండలానికి సంబంధించి నామినేషన్ స్వీకరణ కేంద్రాలు 14 గ్రామ పంచాయతీలకు ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అవి చేపూరు పల్లెకు సంబంధించి చేపూరులో, అలాగే గోవిందపేట గ్రామానికి సంబంధించి గోవిందపేటలో, అంకాపూర్ గ్రామానికి సంబంధించి అంకాపూర్లో, అలాగే ఇసపల్లి రాంపూర్కు సంబంధించి ఇసపల్లిలో, మంథని మరియు మంథనిలో వేయడం జరుగుతుంది. అలాగే పిప్రి గ్రామానికి సంబంధించి పిప్రిలో, సుబ్రియాల అండ్ ఫతేపూర్ గ్రామాలకు సంబంధించి ఫతేపూర్లో, అలాగే మగ్గిడి సెంటర్లో మగ్గిడి, అమ్దాపూర్, ఖానాపూర్ గ్రామాలు అక్కడ నామినేషన్లు వేయుటకు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనము 6వ తారీఖు వరకు స్క్రూటినీ అనేది ఉంటది, 6వ తారీఖు నాడు. ఆ తర్వాత స్క్రూటినీలో ఎవరైనా రిజెక్ట్ అయినట్టయితే ఆర్డీఓ గారికి అప్పీల్ చేయాల్సి ఉంటది. అది తెల్లవారి 7వ తారీఖు నాడు చేయాల్సి ఉంటది. ఆ తర్వాత 9వ తారీఖు నాడు విత్డ్రావల్ ఉంటది 3 గంటల వరకు. ఆ 9వ తారీఖు నాడు విత్డ్రావల్ తర్వాత ఎవరైనా ఉపసంహరించుకున్న తర్వాత పోటీ చేయు అభ్యర్థుల జాబితాను 3 గంటల తర్వాత ఆ కేంద్రాలలో ప్రదర్శించడం జరుగుతుంది. తర్వాత మన ఎలక్షన్ 17వ తారీఖు డిసెంబర్ 2025న మనకు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు ఎలక్షన్ జరుగుతుంది. 2 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. రిజల్ట్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక కూడా కౌంటింగ్ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ, షెడ్యూల్. ఆ తర్వాత ఏర్పాట్లకు సంబంధించి అన్ని గ్రామాలలో మనకు 142 వార్డులు ఉన్నాయి కాబట్టి ఈ 142 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్లో అన్ని సౌకర్యాలు, కనీస సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, వికలాంగులు, అశక్తులు ఉన్న వాళ్ళకు ర్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్స్ ఉంటాయి అక్కడ. ఆ రూమ్లలో, ఆ ఎన్నికల కేంద్రాలలో ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. తగినంత ఫర్నిచర్, అలాగే ఎలక్షన్ నాడు drinking water, shade, help desk ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేమంతా కూడా ఎన్నికల సిబ్బంది పోలింగ్ స్టేషన్లను అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మాకు కావాల్సిన మెటీరియల్, బ్యాలెట్ బాక్సులు రావడం జరిగింది. వాటి ఏర్పాట్లను కూడా పోలింగ్ స్టేషన్ వారీగా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా మిగతా టీంలు ఏవైతే ఉన్నాయో, ఈ నామినేషన్ల పర్వం స్టార్ట్ అయిన నుంచి ఎన్నికలు కౌంటింగ్ ముగించే వరకు FST కానీ, SST, zonal officer, ఈ సిబ్బంది అందరూ కూడా కలెక్టర్ గారి ద్వారా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా పొజిషన్లో ఉంటారు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ప్రజలందరూ కూడా గమనించాలి, నాయకులు గమనించాలి. ఏదైతే ఎలక్షన్ కమిషన్ జిల్లా యంత్రాంగం ద్వారా వచ్చిన ఆదేశాల ప్రకారం సర్పంచ్ పదవులకు కానీ, వార్డు సభ్యుల పదవులకు కానీ వేలం పాటలు ఎక్కడ చేయరాదు. పదవిని వేలం వేసి కొనడానికి ప్రయత్నించడం, అభ్యర్థులు డబ్బులు ఇచ్చి పదవిని కొనుక్కోరాదు. అలాగే ఏకగ్రీవంగా ఎన్నికలు బలవంతంగా జరగరాదు. ఏకగ్రీవం ఎవరినైనా బెదిరించి, ఇద్దరు ముగ్గురు పోటీ చేసినప్పుడు ఇద్దరిని బెదిరించి ఎవరైతే డబ్బులు ఇచ్చిన వాళ్ళను పోటీలో ఉంచేటట్టు, అంటే పోటీ లేకుండా చేయడానికి మిగతా వాళ్ళను విత్డ్రా చేసుకోవడం, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైన, ఎన్నికల ప్రక్రియకు వ్యతిరేకమైన పనులు. కాబట్టి అట్లాంటి ఎక్కడైనా జరిగితే, వాటికి సంబంధించి కరప్షన్ బలవంతము జరిగిందని తేలితే ఎలక్షన్ కమిషన్ జిల్లా యంత్రాంగం సీరియస్గా తీసుకొని వాటి మీద విచారణ జరిపి బాధ్యులైన వారికి తగిన చర్యలు తీసుకోవడానికి కూడా ఎన్నికల యంత్రాంగం అంతా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా నాయకులు, ప్రజలు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున అందరినూ విధిగా ఎలక్షన్ కోడ్ పాటించాలని కోరుతూ ధన్యవాదాలు.